హలో అండి అందరికీ నమస్తే ఈరోజు వీడియోలో మనం విన్నబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్ కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబెర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటివైనా మంచి మంచి కథలు ఏమని అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం అమ్మ చనిపోయి ఆ రోజుకి పదిహేనవ రోజు అమ్మ దశ దినకర పూర్తవడంతో దగ్గర బంధువులు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు అన్నయ్యిద్దరికీ ఆఫీస్లో తీసుకున్న లీవ్ పూర్తి కావచ్చుతో ఆ మరుసటి రోజు బయలుదేరాలని నిర్ణయించుకొని ఇక మీదట నాన్న బాధ్యత ఎవరు తీసుకుంటారు అనే విషయం గురించి మా మధ్య చర్చ జరుగుతుంది కాసేపటికి శేఖర మావయ్య మా దగ్గరికి వచ్చి ఏరా రేపు వెళ్ళిపోతున్నారట మరి మీ నాన్న గురించి ఏం ఆలోచించారు నాన్నని మీలో ఎవరు తీసుకెళ్తున్నారు అడిగాడు మా శేఖరం మావయ్య అందుకు అన్నయ్యిద్దరూ ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నారు నాన్న విషయంలో ఇంకా వాళ్ళు ఏం నిర్ణయం తీసుకోలేదేమో ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరం వెళ్ళే వాళ్ళం నాన్నని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటే ఎవరు చూసుకుంటారు అనే విషయం గురించి ఆలోచిస్తున్నారేమో ఎంతసేపు అయినా అన్నయ్యిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు తప్పితే ఏమీ మాట్లాడటం లేదు ఇంకా ఇందులో ఆలోచించడానికి ఏముందిరా చిన్నోడు ఉంటుంది అమెరికాలో కాబట్టి నాన్నని వాడంత దూరం ఎలా తీసుకెళ్తాడు ఇక మిగిలింది ఇద్దరే కాబట్టి తలా ఓ రెండు నెలలు మీ నాన్నని తీసుకెళ్ళండి ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు కదా అన్నాడు శేఖరం మావయ్య మావయ్య చెప్పిందని కూడా ఏం మాట్లాడకుండా అన్నయ్యిద్దరూ అలాగే కూర్చుండిపోవడంతో ఇంకేం ఆలోచిస్తున్నారు నేను చెప్పిన దాంట్లో ఇబ్బంది ఏముంది అడిగాడు మళ్ళీ శేఖరం మావయ్యనే అన్నయ్యలు ఏమీ మాట్లాడకపోవడంతో కాసేపటికి పెద్దన్నయ్య నాన్నని చూసుకోవటం ఇబ్బందిని కాదు మావయ్య మీకు ఉంది నేను శ్రావణి ఇద్దరం ఉద్యానికి వెళ్ళేవాళ్ళం పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు అందరం వెళ్తే నాన్న ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటారనే విషయం గురించి ఆలోచిస్తున్నాను మావయ్య అన్నాడు మా పెద్దని చెప్పింది విని నేను అదే ఆలోచిస్తున్నాను అయ్యా అన్నాడు చిన్నన్నయ్య ఏరా మీరు మాత్రమే ఉద్యోగాలకు వెళ్తున్నట్టు మాట్లాడుతున్నారు ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకుంటూ భార్య భర్తలు ఇద్దరు ఎంతమంది ఉద్యోగాలు చేయడం లేదు అయినా మీ నాన్న ఏమైనా కాలు చెయ్యి ఆడిన పరిస్థితిలో ఉన్నాడా తన పని తను చేసుకోగలడు కదరా ఎప్పుడు పార్వతీ పరమేశ్వరుల కలిసి ఉంటూ ఎటు వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్ళేవాళ్ళు రెండు రోజులు పుట్టింటికి వచ్చి వెళ్ళమ్మా అని మీ అమ్మని ఎప్పుడైనా అడిగితే నేను లేకుంటే ఆయనకేం తోచుదన్నయ్య ప్రతిదీ దగ్గరుండి అందించాలి అని మీ అమ్మకి పెళ్ళయ్యి కోడలిగా ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుండి ఎప్పుడు మా వచ్చి ఓ రెండు రోజులైనా ఉన్నది లేదు అలాంటిది మీ అమ్మ పోవడంతో మీ నాన్న ఒంటరివాడైపోయారా అసలు ఆ విషయం విని ఆయన ఎలా తట్టుకోగలడు అనుకున్నాను ఈ పదిహేను రోజులుగా ఇంటి నిండా మనమందరం ఉన్నాం కాబట్టి మీ నాన్నకి అమ్మలేని లోటింకా తెలియడం లేదు మనమందరం వెళ్ళాక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా ఇక్కడే ఉంటే పోయిన మీ అమ్మని తలుచుకుంటూ తన జ్ఞాపకాలతో పిచ్చివాడవుతారా అందుకే మీ ఇద్దర్లో ఎవరి దగ్గరైనా ఉంటే మిమ్మల్ని పిల్లల్ని చూసుకుంటూ ఆ బాధ నుండి కాస్త తేరుకుంటాడేమో అని మావయ్య నచ్చ చెప్పడంతో మా చిన్నయ్య నాన్నని చూసుకోవటం మాకు ఇబ్బందిని కాదు మావయ్య నీకు తెలుసు కదా మా ఇద్దరివి ప్రైవేట్ ఉద్యోగాలే వచ్చే జీతం అంతా ఇంటి ఖర్చులకు పిల్లల చదువులకే సరిపోతుంది పైగా సిటీలో అద్దెలు ఎక్కువ అందుకని మా నలుగురికి చాలకున్న ఖర్చుకి భయపడి రెండు రెండు గదుల ఇంట్లోనే ఉంటున్నాం నాన్నని తీసుకెళ్లాలంటే పెద్ద ఇల్లు చూసుకోవాలి అందుకని ముందు నాన్న అన్నయ్య తీసుకెళ్తే ఆ తర్వాత పెద్దళ్ళు చూసుకున్నాక నాన్న నేను తీసుకెళ్తామావయ్య అన్నాడు శ్రీధర్ అన్నయ్య చిన్నయ్య మాటలకి మా పెద్దన్నయ్య ఒరే శ్రీధర్ నాన్నని తీసుకెళ్ళటం ఇబ్బంది నేను మౌనంగా ఉన్నాను అనుకుంటున్నావా నెలలో వారం రోజులు ఆఫీస్ పని మీద బెంగళూరుకి బెంగళూరులో ఉన్న మా హెడ్ ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది నేను లేని ఆ వారం రోజులు ఓవైపు ఆఫీస్ పనులు మరోవైపు ఇంటిని పిల్లల్ని చూసుకోలేక మీ వదిన ఇబ్బంది పడుతుంటుంది ఇంకా నాన్ను కూడా అంటే ఎలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు పెత్తన్నయ్య మరి ఇప్పుడు ఎలా అన్నయ్య అడిగాడు శ్రీధరన్నయ్య ఆతృతగా ఎక్కడ నాన్న భారమంతా తన ఒక్కడి మీదే పడుతుందేమోననే భయంతో ఏంట్రా ఇంతమంది ఉన్నారు మీ నాన్నొక్కటి చూసుకోవడానికి ఏదో పెద్ద భారాన్ని మోస్తున్నట్టు మాట్లాడుతున్నారు తలా కొన్ని రోజులు మీ నాన్న చూసుకోవడానికి మరీ ఇంతలా ఆలోచిస్తున్నారండి మీ చిన్నతనంలో మీ అమ్మ నాన్నలు మీ నలుగుని ఎలా పెంచి పెద్ద చేశారో ఎప్పుడైనా ఆలోచించారా వాళ్ళు కూడా మీలాగా ఆలోచించి ఉంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో వాళ్ళ అడిగాడు శేఖర మావయ్య అయినా అన్నయ్యలు ఇద్దరు ఏం మాట్లాడట్లేదు అలా మరో పదిహేను నిమిషాలు గడిచాయి మా అందరి మధ్య మౌనం అవును నేనేంటి అన్నలు ఇద్దరు ఏం చెప్తారా నాన్న బాధ్యత వాళ్ళ ఇద్దరిలో ఎవరు తీసుకుంటారా అందులో నాకేం సంబంధం లేదు అన్నట్లున్నాను నేనుండేది అమెరికాలో అయితేనేంటి నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా నాన్నని నేను ఎందుకు తీసుకెళ్ళకూడదు అనుకుని వాళ్ళతో నాన్నని నాతో పాటు అమెరికాకు తీసుకెళ్తానని చెప్పాను అందుకు అన్నేలు మావయ్య ఆశ్చర్యంగా ఏంటి నాన్నని నీతో పాటు అమెరికాకి తీసుకెళ్తావా అడిగారు ఎందుకు అందరూ అంత ఆశ్చర్యంగా అడుగుతున్నారు నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు మాత్రం లేదా అడిగాను అలాగని కాదు అరవింద్ మీ నాన్న ఎప్పుడు ఊరిని విడిచి హైదరాబాద్లో ఉన్న మీ అన్నయ్యల దగ్గర ఉన్నదే లేదు అలాంటిది అమెరికా కంటే వస్తాడా అని అలా అన్నాన్రా అన్నాడు శేఖర మావయ్య ఇక్కడ ఇక్కడున్న నాన్న కనీసం మా దగ్గర అప్పుడప్పుడు మన బంధువుల ఇళ్లకు వెళ్ళేస్తుంటాడు అమెరికాలో అలా ఎలా కూరుతుంది పైగా నువ్వు మరదలిద్దరూ ఆఫీసులకు వెళ్తే నాన్నొక్కడే ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటాడు అని అడిగాడు శ్రీధరన్నయ్య నాన్న ఎంత దూరం తీసుకెళ్ళి మరింత ఒంటరి వాడిని చేసిన వాడు అవుతారా అన్నాడు శ్రీకాంత్ అన్నయ్య అలా ఏముండదన్నయ్య మేము ఉంటున్న ఏరియాలో మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు చిన్న చిన్న పార్టీలు వారానికి ఒకరిద్దరింట్లో ఉండనే ఉంటాయి మా ఏరియాలో ఉన్న నాన్న వయసు వాళ్ళందరూ కలిసి సాయంత్రం పూట పార్కులో కలుసుకుని హాయిగా కబుర్లు చెప్పుకుంటారు కొత్తలో ఇబ్బందిగా అనిపించిన ఆ తర్వాత నాన్నకు అక్కడ బాగా నచ్చుతుందన్నయ్య నాన్న అమెరికాకు రావడానికి ఒప్పుకుంటే ఎల్లుండి బుక్ చేసుకున్న నా టికెట్ని క్యాన్సిల్ చేసుకుని నాన్నని నాతో అమెరికాకు తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు మొదలు పెడతానన్నయ్యా అన్నాను అసలు మనం అనుకోవడం కాదురా అరవింద్ నాన్న ఉద్దేశం ఏంటో అడగాలి కదా ఆయన మనలో ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నారో అన్నాడు పెద్దన్నయ్య అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే మనం అనుకోవడం కాదు ముందు నాన్నని అడిగి చూద్దాం అని అందరం కలిసి వెళ్ళి నాన్నని అడిగాం అందుకు నాన్న కొంతకాలం క్రితమే నేను నేను మీ అమ్మ మాలో ఎవరు ముందు పోయినా రెండో వాళ్ళం ఏదైనా హోమ్లో ఉండాలని నిర్ణయించుకున్నాం ఉద్యోగరీత్యా మీరందరూ వేరు ఊళ్ళో స్థిరపడ్డారు ఉదయం లేస్తే ఓ వైపు ఇంటి బాధ్యతలు పిల్లలు మరోవైపు ఆఫీస్లకు వెళ్ళే హడావుల్లో మీరు బిజీగా ఉంటారు మీ ఉరుకుల పరుగుల జీవితాల్లో మేము మీ ఎవరికీ భారం కాకూడదనే ఉద్దేశంతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం అనవసరంగా మీరు నా గురించి కంగారు పడకండి అమ్మది సంవత్సరకం పూర్తయ్యే వరకు మన ఊర్లోనే ఉండి ఆ తర్వాత ఏదైనా హోమ్లో చేరిపోతామని అనుకుంటున్నారా అన్నాడు నాన్న నాన్న నిర్ణయం విన్నాక నాకు బాధేసింది మీ కడుపులో పుట్టిన నలుగుర పిల్లలు ఉండి కూడా మిమ్మల్ని ఎవరూ లేని వాళ్ళలా హోమ్లో ఎలా చేర్పిస్తాను నాన్న అయినా మేము మిమ్మల్ని భారంగా అనుకుంటామని మీరు ఎందుకు అనుకుంటున్నారు నాతో అమెరికాకు వచ్చేనాన్న మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను అని చెప్పాను అందుకు నాన్న ఎప్పుడు మన ఊరిని విడిచి హైదరాబాద్లో ఉన్న మీ అన్నయ్యల దగ్గరకు చిల్లల దగ్గరకు వెళ్ళింది లేదు అలాంటిది నేను అమెరికాలో ఉండటమా లేదురా అరవింద్ నేను ఎక్కడికి రాను మన పక్కలో ఉన్న హోమ్కి వెళ్ళిపోతాను అని చెప్పారు నాన్న మళ్ళీ అదే మాట అలా అనక నాన్న కోసం మీ జీవితకాలం మొత్తం అవిష్టాంతంగా కష్టపడిన మీరు హోమ్లో ఉంటారని చెప్తుంటేనే చాలా బాధగా ఉంది అయినా మీరు ఎంతసేపు మాకు భారం కాకూడదనే ఉద్దేశంతోనే ఆలోచిస్తున్నారు కానీ మా వైపు నుండి కూడా ఆలోచించి చూడండి నాన్న నలుగురం పిల్లల ఉండి కూడా అమ్మ పోయి ఒంటరి వాడినైన మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మాకు మాత్రం ఉండదా నాన్న అన్నాను నా మాటలకు నాన్న అది కాదురా అరవింద్ అని ఏదో చెప్పబోతుంటే ప్లీజ్ నాన్న మీరు ఇంకేం చెప్పద్దు మీరు హోంలో ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు వస్తే నాతో పాటు అమెరికాకు వచ్చేయండి లేదంటే అన్నయ్యలు ఇద్దరి దగ్గర మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ ఉండండి అంతేకాని హోంలో చేరి మమ్మల్ని బాధ పెట్టక నాన్న అన్నాను సరే లేరా అరవింద్ నువ్వు చెప్పినట్టే హోంలో చేరను అలాగని నీతో అమెరికాకి రాలేను మీ అన్నయ్యలు ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటాను కానీ ఉంటాను కానీ ఇక నువ్వు నా గురించి ఏం కంగరపడకరా అరవింద్ అన్నాడు నాన్న అలా అడ్డంతో అన్న సరే నాన్న మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడే ఉండండి అని చెప్పడంతో అంటే మీరు ఇందాక చెప్పినట్టు అమ్మ సంబష్టికం దాకా మీరు ఊళ్ళోనే ఉంటారా అదేం కుదరదు అమ్మ నెలమాసకం పూర్తవగానే అన్నెళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి అన్నాను అందుకు నాన్న సరే అంటంతో ఆ తర్వాత రెండు రోజులకి నేను అమెరికాకి వెళ్ళిపోయాను రెండు మూడు రోజులకోసారి నాన్నతో ఫోన్లో మాట్లాడుతుండేవాడిని అమ్మది నిలమాస్కం పూర్తవగానే నాన్న పెద్దని ఇంటికి వెళ్ళడని చెప్పారు నాన్న నా దగ్గరికి రాకున్నా అన్నిళ్ళ దగ్గరైనా ప్రశాంతంగా గడుపుతున్నారని సంతోషించాను అలా కాలం గిరున తిరిగి పదకొండు నెలలు గడిచిపోయాయి అమ్మ సంవత్సరికం మరో నెల రోజుల్లో ఉంది అనగా నాకు అమెరికాలో క్రిస్మస్ సెలవులు కూడా కలిసి రావడంతో ఇండియాకి బయలుదేరాను నాన్న ఆ సమయంలో అన్నయ్య అన్నయ్యలిద్దరిలో ఎవరి దగ్గరే ఉన్నారో తెలియక నాన్నకి ఫోన్ చేస్తే కలవలేదు పెద్దన్నయ్యకి ఫోన్ చేస్తే నాన్న నాలుగు నెలలుగా ఊళ్ళోనే ఉంటున్నాడు నీకు తెలీదా అడిగాడు నాన్న తిరిగి ఊరికే వెళ్ళిపోయాడో తెలిసి అదేంటి అన్నయ్యలు ఇద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటారని చెప్పి నాన్న తిరిగి మళ్ళీ ఊరికే ఎందుకు వెళ్ళిపోయాడు నాలుగు నెలలుగా నాతో ఒక్క మాటని చెప్పలేదే అనుకుని ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి సరాసరి ఊరికే వెళ్ళాను నేను వెళ్ళే సమయంలో నాన్న వంట చేస్తూ కనిపించాడు ఒంట్లో ఓపిక లేక అడుగులో అడుగులు వేసుకుంటూ ఆయన ఒక్కో పని చేసుకుంటుంటే నాన్నని ఇలాంటి నాన్నకి ఇలాంటి పరిస్థితి రావడం ఏంటని బాధతో నా కళ్ళు చెమర్చాయి ఏంటి నాన్న ఆ దగ్గర ఉండాల్సిన మీరు ఇలా ఒంటరిగా ఊళ్ళో ఉండటం ఏంటి కనీసం తిరిగి ఊరికి వచ్చినట్టు నాతో మాట మాత్రమే చెప్పలేదు అయినా మీరు పనులు చేయటం విన్నానా ఇంట్లో పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అసలు ఏమింది అన్నల దగ్గర నుండి ఎందుకు వచ్చేశారు ముందా విషయం గురించి చెప్పండి నానా అడిగాను అందుకు నాన్న ఏం లేదురా ఊని మించి సిటీలో ఉన్న అలవాటు లేదు కదా అక్కడి వాతావరణం సరిపడక తిరిగి ఊరికే వచ్చేశానరా అని ఇంకేదో చెప్పబోయాడు నాకెందుకో నాన్న చెప్పిన దాంట్లో నిజం ఉండట్టు అనిపించక మీరు చెప్తున్నది నిజమా నాన్న అడిగాను నేను అడిగిన ప్రశ్నకి నాన్న ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో అసలేమింది నాన్న నాతో చెప్పకూడదా అడిగాను అలాంటిది ఏం లేదురా అరవింద్ అన్నాడు ఎందుకు నాన్న ఇంకా నా దగ్గర దాచని ప్రయత్నిస్తున్నారు నాతో అమెరికాకి రమ్మంటే అంత దూరం రాలని అని అన్నిళ్ళ దగ్గర ఉంటానని సంతోషంగా ఒప్పుకున్నవాడివి ఆరు నెలలు తిరిగేసరికి ఏమీ జరగకపోతే తిరిగి ఊరికి ఎందుకు వచ్చేస్తారు అడిగాను అవును అరవింద్ ముందు మీ అన్నయ్య దగ్గరికి ఆ తర్వాత చిన్ననే దగ్గరికి వెళ్ళింది నిజమే కానీ అక్కడ ఉండలేక వచ్చేశాను అరవింద్ అన్నాడు అదే నాన్న ఎందుకు అని అడిగితే అసలు కారణం చెప్పకుండా ఇంకేదో చెప్తారేంటి అడిగాను ముందు మీ పెద్దని ఇంట్లో ఓ రెండు నెలలు బాగానే గడిచారా ఆ తర్వాత ఓసారి మీ అన్నయ్య ఆఫీస్ పని మీద బెంగళూరుకి వెళ్ళినప్పుడు నాకు విపరీతమైన చివర వచ్చింది ఆఫీస్కి వెళ్తూ పిల్లల్ని చూసుకుంటూ మరోవైపు ఆరోగ్యం బాగాలని నన్ను చూసుకోవటం మీ వదినకి కష్టమేందేమో హోంలో ఉండాలనుకున్న వాళ్ళు హోంలోనే ఉండగా మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టడం అని నా మీద వేసుకుంది ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరగడంతో చాలా బాధగా అనిపించింది ఆ మాటలు విన్న నాకు ఒక క్షణం కూడా అక్కడ ఉండాలనిపించక కాస్త చివరని తగ్గాక ఇంటికి వెళ్ళాను ఇంచు ఇంచుమించు అక్కడ అదే పరిస్థితి కావడంతో హోమ్కే వెళ్ళాలని నిర్ణయించుకుని బయలుదేరి ఈ మాటలు గుర్తొచ్చి తిరిగి ఊరికొచ్చేశాను అరవింద్ ఇంటి పనులకు వంట చేయడానికి పని పెట్టుకున్నాను మీ అమ్మ చేతి వంట గుర్తొచ్చి వంట ఆవిడ చేసే వంట రుచి లేక ముద్ద గొంతు దిగట్లేదు అందుకే వంట నేనే చేసుకుంటున్నాను అరవింద్ అన్నాడు నాన్న నాన్నని తమతో తీసుకెళ్ళడానికి అన్నయ్యలు ఇద్దరు ముందే నిరాకరించారు వాళ్ళ మనస్తత్వాలు తెలిసి కూడా నాన్నని వాళ్ళ దగ్గరే ఉండమని పొరపాటు చేశాను నాన్న హోంలో ఉంటే ఇబ్బంది పడతాడని అన్నల దగ్గరికి వెళ్ళమని ఆయన మరింత బాధపడలా చేశారని నన్ను నాన్న అని నాన్నని క్షమాపణ కోరాను అలా ఓ నెల రోజులు గడిచాయి అమ్మది సంవత్సకం పూర్తయింది ఆ నేళ్ళు ఎప్పట్లాగే ఓ రెండు రోజులు ఉండి నాన్న పరిస్థితి ఏంటి అని అనుకున్నానే వాళ్ళకేం పట్టినట్టు తిరిగి వెళ్ళిపోయారు నేను వాళ్ళలాగే వెళ్ళిపోతే ఆ తర్వాత నాన్న పరిస్థితి ఏంటి అని ఆలోచించాను నాన్న తిరిగి అన్నిళ్ళ దగ్గర ఉండటానికి ఒప్పుకోరు ఆయనకి ఒంట్లో ఓపిక ఉన్న రోజులు ఊర్లో ఉండి ఆ తర్వాత హోంలో చేరిపోతారనే విషయం నాకు అర్థమైంది అలా జరగటానికి వీల్లేదు నేను ఈరోజు ఈ భూమినే ఉన్నానన్నా నా జీవితానికి ఓ అర్థం పరమార్థం ఉందంటే అవన్నీ నాన్న వల్లే మాకే చిన్న కష్టం రావద్దని నాన్న మమ్మల్ని అందరినీ ఆయన గుండెల పెట్టుకుని పెంచారు అలాంటిది వృద్ధాప్యంలో ఉన్న నాన్నని అంతే జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరికీ లేదా అన్నయ్యలు ఎలాగో నాన్న గురించి పట్టించుకోరనే విషయం అర్థమయ్యి పోనీ నాని నాతో అమెరికాకి తీసుకెళ్దామన్నా నాన్న నాతో అమెరికాకి రావడానికి లేదు అందుకే నేను నిర్ణయానికి వచ్చాను ఇంతకాలంగా నేను అమెరికాలో సంపాదించుకున్న చాలు జన్మనిచ్చిన తల్లిదండ్రుల రుణం తీర్చుకొని ఈ మనిషి జన్మ ఎందుకు అనిపించి ఇక నేను అమెరికా నుండి శాశ్వతంగా తిరిగి ఇండియాకి రావాలని నిర్ణయించుకొని ఆ విషయం నా అన్నతో కూడా చెప్పకుండా మూడు నెలల్లో అక్కడి పనులన్నింటినీ పూర్తి చేసుకొని భార్యా పిల్లలతో ఇండియాకు వచ్చేశాను నాన్న పంచివుగా వచ్చిన నా వాట ఐదు ఎకరాల పొలంలో ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలుపెట్టాను నాన్నని తన సొంత నుండి మా ఇంటి నుండి దూరం చేయకుండా ఆయన్ని నుండి చూసుకుంటూ ఆర్గానిక్ ఫార్మ్ ద్వారా అమెరికాలో సంపాదించిన దానికన్నా రెండింతలు ఎక్కువగా సంపాదిస్తూ ముఖ్యంగా నాన్నకి ఇబ్బంది లేకుండా ఆయన్ని సంతోషంగా చూడగలుగుతున్న తృప్తితో ఉన్నాను మరి ఇదండి ఈరోజు కదా ఈ కథపై మీరు విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే ఇలాంటి ఇలాంటివైనా మంచి మంచి కథలు మీరు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పగరున్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కవి తొమ్మిది ఉంటాను థ్యాంక్స్ ఫర్ లిస్నింగ్